Hi friends, నా పేరు తేజస్ అండ్ మీరు చూస్తున్నారు EXAM TRICKS channel. ఈరోజు మనం కొత్తగా RRB NTPCలో Chief Commercial Cum Ticket Supervisor సంబంధించిన పోస్ట్ అయితే రిలీజ్ అయింది కదా, దానికి సంబంధించిన శాలరీ గురించి కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. అంటే ఇప్పుడు మీరు కొత్తగా ఆ జాబ్లో కనుక వెళ్తే మీ ఇనీషియల్ శాలరీ ఎంత ఉండబోతుంది అన్నది డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుందాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు కనిపించిన ప్రతి కాంపోనెంట్ గురించి డీటెయిల్డ్గా మనం అయితే మాట్లాడుకుందాం. సో వీడియో అయితే చివరి వరకు చూడండి, మీకు క్లారిటీ వచ్చేస్తుంది. CCTSకి సంబంధించి అసలు మీకు శాలరీ ఏ ప్లేస్లో పడితే ఎంత వస్తుంది అని, అండ్ ఆ శాలరీలో ఉన్న కాంపోనెంట్స్ గురించి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, let's get started. మీలో ఎవరైనా రైల్వేకి సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే మన దగ్గర మన యాప్లో అయితే కంప్లీట్ కోర్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ, అట్లాగే మ్యాథ్స్, రీజనింగ్. సో ఇవి కంప్లీట్గా NTPC and తర్వాత అన్ని ఎగ్జామ్స్కి, రైల్వే ఎగ్జామ్స్కి దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ డిజైన్ చేయడం అయితే జరిగింది. ALP and తర్వాత టెక్నీషియన్ కవర్ అవుతుంది, దాంతోపాటు NTPCకి కూడా ఇవి మీకు చాలా వరకు హెల్ప్ అవుతాయి. సో ఇప్పటిదాకా ప్రిపేర్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా తీసుకోండి, ఎందుకంటే వేకెన్సీస్ చాలా చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో ఇటువంటి కాంపిటీషన్లో క్రాక్ చేయాలంటే చాలా మంచి సబ్జెక్ట్ బేసిక్ ఫౌండేషన్ అయితే ఉండాలి. అండ్ ప్రైసెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అండ్ దాంతోపాటు మనం ALPకి సంబంధించిన ఫుల్ కోర్స్ అండ్ తర్వాత టెక్నీషియన్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా చేసాం. విత్ ఇన్ 1000 అండ్ 1200 లోపే మీకు ALP and తర్వాత టెక్నీషియన్ సంబంధించిన కోర్సెస్ అయితే దొరుకుతాయి. అవి కూడా తప్పకుండా యూజ్ చేసుకోండి. క్లాసెస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఉంటుంది. లింక్ పై క్లిక్ చేస్తే ఈ లోగోతో యాప్ అన్నది ఓపెన్ అవుద్ది. డౌన్లోడ్ చేసుకుని అందులో ఉన్న క్లాసెస్ అయితే డెఫినెట్గా యూజ్ చేసుకోండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ప్రజెంట్ మనం కొత్తగా రిలీజ్ అయిన CCTS post గురించి అయితే అప్డేటెడ్ శాలరీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది యాక్చువల్గా లెవెల్ 6లోకి వస్తుంది అనమాట. సో లెవెల్ 6లో కమర్షియల్ డిపార్ట్మెంట్లో జాబ్ ఇది. సో దీనికి వచ్చిన బేసిక్ పే వచ్చేటప్పటికి 35,400 అయితే మీకు బేసిక్ పే ఉంటుంది. మీకు ఈ బేసిక్ పే అంటే ఏంటి, లెవెల్ అంటే ఏంటి, గ్రేడ్ పే అంటే ఏంటి అని క్లారిటీ కనుక లేకపోతే, ఆర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అసలు శాలరీస్ ఎట్లా ఇస్తారు అని కనుక అర్థం కాకపోతే దానికి సంబంధించిన డీటెయిల్డ్ వీడియో నేనైతే చేశాను అనమాట. అది ఎండ్ స్క్రీన్లోను అండ్ తర్వాత పైన ఐ బటన్లోనూ ఇస్తాను. ఒకసారి చివరిలో ఈ వీడియో చూశాక అది చూస్తే మీకు పూర్తిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన శాలరీ గురించి క్లియర్ ఐడియా అయితే వచ్చేస్తుంది. ఇది CCTS post అన్నది యాక్చువల్గా ఇదే ఫస్ట్ టైం అనమాట మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో రావటం. యాక్చువల్గా ఇంతకుముందు ఇది ఎట్లా అంటే పూర్తిగా 100% ప్రమోషన్ కోటాలోనే ఉండేది. ఇప్పుడే ఫస్ట్ టైం మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక 15% పోస్టులు అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇది చాలా రేర్ అవకాశం. సో లాస్ట్ టైం ఇలాగే సీనియర్ CCTC పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు దాన్ని 100% ప్రమోషన్ కోటా అయితే చేసేసారు. సో ఇలాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడే యూజ్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు.
సో ఇప్పుడు ఫస్ట్ థింగ్ అసలు బేసిక్ పే గురించి మాట్లాడుకుందాం. ఇది లెవెల్ 6 కాబట్టి బేసిక్ పే ఎంత ఉంటుంది CCTSకి? 35,400 అయితే బేసిక్ పే ఉంటుంది. ఈ XYZ అంటే ఏంటో ఫస్ట్ మనం మాట్లాడుకుందాం. ఈ XYZ అంటే మీకు పోస్టింగ్ ఇచ్చిన ప్లేస్ని XYZ cities కింద కేటగరైజ్ చేస్తారు. అంటే విలేజెస్ అలాంటివి అయితే Z కేటగిరీలో ఉంటాయి, మీడియం టౌన్స్ అలాంటివి Y కేటగిరీలో ఉంటాయి. సో మెట్రో సిటీస్ ఉంటాయి కదా, ఎక్కువ పాపులేషన్ ఉండేవి, అవి ఎక్స్ సిటీస్లో ఉంటాయి. దాన్ని బట్టి మీ శాలరీలో చేంజ్ అన్నది అవుతుంది అనమాట. ఎలాగ అన్నది ఇప్పుడు చూపిస్తాను. బట్ ఫస్ట్ బేసిక్ పే గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి బేసిక్ పే అన్నది మీరు ఏ పోస్టింగ్ ఎక్కడొచ్చినా కూడా సేమే ఉంటుంది. సో దాన్ని సేమ్ వేసుకుందాం. నెక్స్ట్ ప్రజెంట్ డిఏ 50% ఉంది కదా, సో డిఏ యాడ్ చేసుకుందాం. సో అంటే దీనిలో 50% మీకు డిఏ అయితే వస్తుంది. సో డిఏ అంటే పెరిగిన ఖర్చులకి ఇన్ఫ్లేషన్ బేస్డ్గా మీకు ఇచ్చే ఎక్స్ట్రా అమౌంట్ అనమాట. ఇది వచ్చేటప్పటికి 17,700 అయితే వస్తుంది. బేసిక్ అన్నది మారినప్పుడు డిఏ కూడా సేమే ఉంటుంది ప్రతిదానికి. సో 17,700 వస్తుంది ప్రతి సిటీలోనూ. ఓకేనా? సో విలేజ్లో అయినా టౌన్లో అయినా బేసిక్ అండ్ డిఏ అయితే సేమ్. ఇప్పుడు హెచ్ఆర్ఏ గురించి మాట్లాడుకుంటే హెచ్ఆర్ఏ యాక్చువల్గా ఎంత వస్తుంది మీకు అంటే 24% వస్తుంది మీ పోస్టింగ్ కనుక సిటీలో ఉంటే. ఆర్ మీది మీడియం టౌన్ అయితే మీకు 16% వరకు హెచ్ఆర్ఏ వస్తుంది. లేదు విలేజ్ అయితే 8% హెచ్ఆర్ఏ వస్తుంది. ఈ పర్సంటేజ్ దేని మీద క్యాలిక్యులేట్ చేస్తారంటే బేసిక్ మీదే. సో మనం చెప్పే పర్సంటేజ్లు అన్నీ కూడా బేసిక్ మీద క్యాలిక్యులేట్ చేస్తారు, అందుకే దీన్ని యాక్చువల్గా బేసిక్ అంటారు అనమాట. బట్ ఈ డిఏ ఎప్పుడైతే 25% దాటుద్దో అప్పుడు హెచ్ఆర్ఏ అన్నది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో ఈ ఎక్స్ సిటీలో 27% అండ్ తర్వాత వై సిటీలో అయితే మీకు 18%, అలాగే జెడ్ సిటీలో అయితే 9% అవుతుంది. బట్ ఈ డిఏ ఎప్పుడైతే 50% కూడా దాటిందో, ఓకే 50% అయ్యిద్దో, అప్పుడు మీకు ఇది టోటల్గా 30% వరకు హెచ్ఆర్ఏ అవుతుంది, ఇక్కడ 20% అవుతుంది, ఇక్కడ 10% అవుతుంది. సో 30% దేనికి? ఈ 35,500కి 30% అనమాట. సో ఎంత అది? 10,620 అనమాట. అలాగే ఈ 20% ఈ 35,400కి 20% ఎంత? సో 7,080. సో ఈ 10% 35,000కి ఎంత? 3,540 అన్నది 10% అవుతుంది. ఓకే, అండ్ ఈ హెచ్ఆర్ఏ కూడా ఎంత పడితే అంత ఇవ్వడానికి ఉండదు. మినిమం అయితే ఎక్స్ సిటీలో మినిమం ఎంత ఇస్తారు హెచ్ఆర్ఏ అంటే 5,400 మినిమం ఇవ్వాలి. అంటే ఆ పర్సంటేజ్లు కనుక క్యాలిక్యులేట్ చేసినప్పుడు తక్కువ వచ్చింది అనుకోండి, తక్కువ వచ్చినా కూడా మినిమం అయితే 5,400 ఇస్తారు ఎక్స్ సిటీలో. అదే why city అయితే 3,600 వరకు ఇస్తారు. అదే జెడ్ సిటీ అంటే విలేజ్ అయితే మీకు 1800 దాకా మినిమం ఇస్తారనమాట. బట్ ప్రస్తుతానికి మనకు అవసరం రాదు, ఎందుకంటే డిఏ 50% ఉందంటే చాలా ఎక్కువ అమౌంట్ మనకి హెచ్ఆర్ఏ వస్తుంది. సో మినిమం అమౌంట్స్తో మనకి యాక్చువల్గా పని లేదు. ప్రజెంట్ మనకి శాలరీలో హెచ్ఆర్ఏ ఇంత వస్తుంది అంటే మీకు ఇంటి రెంట్కంటూ ఇంత అమౌంట్ ఇస్తారనమాట. మీరు క్వార్టర్స్ అయినా తీసుకోవచ్చు, హెచ్ఆర్ఏ అయినా తీసుకోవచ్చు. క్వార్టర్స్ తీసుకుంటే మీకు హెచ్ఆర్ఏ రాదు. క్వార్టర్స్ తీసుకున్నప్పుడు ఎక్స్ట్రాగా 200-300 ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటుంది రైల్వేకి. అంటే జస్ట్ 200-300కి మీకు ఇల్లు అయితే వస్తుంది అనమాట క్వార్టర్స్ తీసుకుంటే. లేదు క్వార్టర్స్ తీసుకోలేకపోతే ఎక్స్ట్రాగా మీకు ఈ ఊర్లో అయితే 10,000, ఇక్కడైతే 7,000, ఇక్కడైతే 3,500 వస్తుంది. అర్థమైంది కదా. ఇప్పుడు నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్. సో ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ గురించి మాట్లాడే ముందు పైన ఇందాక నేను రాశాను చూడండి, ఇక్కడ హై టీపీటీఏ అర్బన్ అని రాశాను. అంటే ఏంటి, ఇప్పుడు సిటీస్ని XYZ అని కేటగరైజ్ చేశారు ఎప్పుడు హెచ్ఆర్ఏ కోసం. అలా కాకుండా టీఏ కోసం కేటగరైజ్ చేసిన దాన్ని హై టీపీటీఏ, లో టీపీటీఏ అంటారు. ఓకేనా. సో ఈ హై టీపీటీఏ అంటే ఎక్కువ చాలా పెద్ద ఊరు, అంటే పెద్ద అర్బన్ మెట్రో సిటీ అనమాట. ఓకేనా. కేవలం ఎక్స్ సిటీస్ మాత్రమే వస్తాయి ఇండియాలో. I mean మన తెలుగు సిటీస్లో చూసుకుంటే హైదరాబాద్ మాత్రమే హై టీపీటీఏలో ఉంది, మిగతావన్నీ లో టీపీటీఏ. అంటే జనరల్గా మీకు తక్కువ అమౌంట్ వస్తుంది అనమాట టీఏ రూపంలో. ఓకే, ఫస్ట్ థింగ్ అది. అండ్ హైదరాబాద్లో కూడా ప్రతి చోట మీకు రాదు, ఓన్లీ అర్బన్ ప్లేసెస్లో కనుక ఉంటే మాత్రం మీకు ఎక్కువ టీఏ అయితే వస్తుంది. ఆ టీఏ ఎంత వస్తుందో చూద్దాం. టీఏ హై టీపీటీఏకి వచ్చేటప్పటికి 3600 వస్తుంది అనమాట. అదే లో టీపీటీఏ అంటే 1800 వస్తుంది. సో రెండు టౌన్ అయినా విలేజ్ అయినా 1800. సో అలాంటప్పుడు మీకు ఇక్కడ 36 అయితే ఇక్కడ 18 అంటే సగానికి తగ్గింది. ఇప్పుడు డిఏ ఎంత ఉందో అంత ఎక్స్ట్రా కూడా ఇస్తారు దీనికి. సో 50% డిఏ ఉంది కాబట్టి దీనికి 3600కి 15% అంటే 1800 యాడ్ చేసుకుంటే టోటల్ ప్రజెంట్ మీకు హై టీపీటీఏ ప్లేస్లో ఎంత వస్తుంది, 5400. ఇక్కడైతే 27,000. ఓకే, సో ఇది కూడా 27,000. ఓకేనా. సో ఇప్పుడు మనకి ఎంత ఇస్తున్నారంటే ప్రజెంట్ ఈ కింద నేను లాస్ట్లో రాస్తున్నా కదా, అది ప్రజెంట్ అమౌంట్. జస్ట్ మీకు అర్థం అవడం కోసం కాన్సెప్ట్ పైన రాస్తున్నాను అంతే. ఓకే, సో ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అయితే ఇది, దీన్ని మనం టీఏ అంటాం కదా, టీఏ ఇది కాదు. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు టీసీలకి వాళ్ళకి టీఏ ఇస్తారు కదా, ఆ టీఏ ఇది కాదు, ఇది ట్రాన్స్పోర్ట్ అలవెన్స్. అంటే ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్ళడానికి ఇచ్చేదాన్ని ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అంటారు. అది టీఏ మనం మాట్లాడుకునేది ట్రావెలింగ్ అలవెన్స్. అంటే హెడ్ క్వార్టర్ దాటి 8 కిలోమీటర్స్ దాటి కనుక మీరు వెళ్ళి పనిచేస్తే అది వచ్చేది ట్రావెలింగ్ అలవెన్స్. ఆ డిఫరెన్స్ అయితే అర్థం చేసుకోండి. సో ఇప్పుడు టోటల్ అయితే యాడ్ చేద్దాం. సో టోటల్ యాడ్ చేస్తే మనకి ఎంత ఉంది ఇక్కడ 35,400, 17,700, 10,620, 5,400. టోటల్ ఎంత మనకి ఇక్కడ 69, ఓకే, 69,120 అయితే వస్తుంది అనమాట. ఓకేనా? అదే ఈ కేసులో మనం మొత్తం యాడ్ చేస్తే ఎంత వస్తుంది అంటే 62,880. ఈ కేసులో మొత్తం యాడ్ చేస్తే మీకు 59,000. సో అంటే అబ్జర్వ్ చేస్తారా, మీకు సిటీలో వచ్చిన దానికి పల్లెటూరులో వచ్చిన దానికి జాబ్ ఇంచుమించు 10,000 వరకు డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. అర్థం చేసుకోండి. సో 10,000 డిఫరెన్స్ వస్తుంది, బట్ మీకు అక్కడ ఖర్చులు ఆటోమేటిక్గా 10,000 అయిపోతాయి కాబట్టి పెద్ద తేడా అయితే ఉండదు. ఇకపోతే డిడక్షన్స్ గురించి మాట్లాడాలి. సో డిడక్షన్స్ ఎంత అంటే మీ కటింగ్లు మినిమం కటింగ్ ఎంత ఉంటుందంటే మీ బేసిక్ ప్లస్ డిఏ కలిపి దానిలో 10% మీకు కటింగ్ ఉంటుంది అనమాట. సో మీ బేసిక్ ఎంత అని చెప్పాను, 35,400. అలా అయితే మీకు డిఏ ఎంత అన్నాను, 17,700. సో టోటల్ యాడ్ చేసుకుంటే ఎంత మీకు, సో 5310 అన్నది మీకు 10% అవుతుంది. బేసిక్ ప్లస్ డిఏలో 10% 5310. సో 5310 అన్నది ప్రతి ఒక్కరికి కట్ అవుద్ది మినిమం ప్రతి నెల. సో 5310. ఇంకపోతే మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎక్స్ట్రాగా కట్ అవుతుంది. బట్ ఇన్కమ్ ట్యాక్స్ అన్నది మీరున్న ట్యాక్స్ బ్రాకెట్ బట్టి అండ్ మీకున్న హౌస్ లోన్లు అవి ఇవి బట్టి మీకు loan, I mean income tax amount cut అయింది తిరిగి తెచ్చేసుకోవచ్చు ఇయర్ ఎండింగ్కి. సో అందుకనే నేను దాన్ని కన్సిడర్ చేయట్లేదు. సో ఇప్పుడు టోటల్గా నెట్ శాలరీ మనకి సిటీలో అయితే ఎంత వస్తుంది? నెట్ శాలరీ అంటే ఇన్ హ్యాండ్ చేతికి వచ్చేది. సో సిటీలో అయితే ఎంత వస్తుంది అలా చూద్దాం. సిటీలో అయితే 63,810 రూపీస్ అయితే వస్తుంది. అదే టౌన్లో, మీడియం టౌన్లో అయితే ఎంత వస్తుంది? 57,570. అదే మీకు విలేజ్లో 54,030 రూపీస్ వరకు మీకు విలేజ్లో అయితే వస్తుంది అనమాట చేతికి. ఆగండి ఆగండి, ఇక్కడతో అయిపోయిందని వెళ్ళిపోవద్దు, ఇంకా చాలా అమౌంట్ అయితే వస్తుంది. ఎలా వస్తుంది ఏంటి అన్నది చూద్దాం, అదే చాలా ఇంపార్టెంట్. సో అంటే మీరు ఇన్ హ్యాండ్ ఫస్ట్ మీరు జాయిన్ అయిన వెంటనే మీకు శాలరీ కొత్తగా జాయిన్ అయినప్పుడే మీకు ఇంచుమించు మినిమం 54,000 నుంచి 63,000 వరకు చేతికి అయితే వస్తుంది అనమాట. సో చాలా మంచి పోస్ట్ అయింది అయితే చెప్పొచ్చు. గవర్నమెంట్ జాబ్స్ విషయంలో ఈ శాలరీ అన్నది చాలా మంచి శాలరీ స్టార్టింగ్లో వచ్చింది. తర్వాత ఇంక్రిమెంట్లో ఇంకా ఫ్యూచర్లో చాలా పెరుగుతుంది. అండ్ ఇది కాకుండా ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా వస్తుంది అన్నది చూపిస్తాను. నెక్స్ట్ ఎక్స్ట్రా ఇన్కమ్ అని చెప్పింది ఏంటంటే, మీ జాబ్ అన్నది కనుక ట్రైన్లో కనుక ఉంటే ఈ పోస్ట్ మీకు ట్రైన్లో కూడా చేసే ఛాన్స్ ఉంటుంది టికెట్ చెక్కింగ్కి. ఓకే, దాన్ని డెప్యూటీ సిటిఐ అంటారు. సో ఆ పోస్ట్ కనుక మీకు వస్తే, అంటే CCTSలోనే ఇది ఒక భాగం అనమాట. CCTSలో చాలా భాగాలు ఉంటాయి, అంటే చాలా వెరైటీ ఆఫ్ పోస్టులు కలిపి CCTS అంటారు. సో ఈ జాబ్ రోల్స్ గురించి మీకు గనక క్లారిటీ లేకపోతే నేను already CCTS job role promotions ఎలా ఉంటాయి, కొత్తగా వచ్చింది కదా ఎక్కువ మందికి తెలియదు, దాని గురించి డీటెయిల్ వీడియో అయితే చేశాను. అది కూడా నేను ఐ కార్డ్స్లో అయితే ఇస్తాను. సో అది కూడా ఒకసారి చెక్ చేయండి. అది కూడా చూస్తే మీకు ఈ పోస్ట్ అసలు ఎట్లా వర్క్ అవుతుంది ఏంటి అని క్లియర్ ఐడియా అయితే వస్తుంది. ఒకవేళ మీకు అందులో డిప్యూటీ సిటిఐ వస్తే మీకు ట్రైన్లో వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా టీఏ వస్తుంది అనమాట. టీఏ అంటే ఏం చెప్పాను, ట్రావెలింగ్ అలవెన్స్. సో ఇది మీరు ట్రైన్లో వర్క్ చేసినందుకు గాను అరౌండ్ 18 to 22K minimum అయితే వస్తుంది అనమాట. ఓకేనా? ట్రైన్లో వర్క్ చేస్తే మినిమం 18 to 22K అన్నది ఎక్స్ట్రా ప్రతి నెల వస్తుంది. ఎందుకంటే మీకు టీఏ 1000 రూపీస్ వరకు ఉంది ప్రజెంట్. ఇంతకుముందు బేసిక్ 50 రాకముందు 800 ఉండేది, ఇప్పుడు 50 దాటింది కాబట్టి 1000 అయ్యింది. సో ఒక్కసారి మీరు 8 అవర్స్ బయట ఉంటే హెడ్ క్వార్టర్స్ మీకు 12 అవర్స్కి 1000 రూపీస్ అయితే వస్తుంది. బట్ ట్రైన్లో మీరు ట్రావెల్ చేస్తున్నారంటే ఆబ్వియస్గా బయటే ఉంటారు. సో అండ్ ట్రైన్లో వెళ్తున్నారంటే మీరు మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ రావటం ఇవన్నీ కౌంట్ ఉంటాయి కదా. సో చాలా అమౌంట్ టీఏ కింద అయితే ఫామ్ అవుతుంది. సో అందుకనే 18 to 22K వరకు ఎక్స్ట్రా వస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ 63,000, ఇక్కడ 18,000, యావరేజ్గా 20,000 వేసుకోండి. అంటే స్టార్టింగే మీకు ఒక 84,000 వరకు చేతికే వస్తుంది ఒకవేళ మీరు ట్రైన్లో కనుక వెళ్తే. ఓకే, అప్పుడు మీరు ఇంకా పల్లెటూరు అవన్నీ చూడక్కర్లేదు. ఎందుకు, మీకు ట్రైన్లో వెళ్తున్నారంటే మీరు ఆబ్వియస్గా ఒక టౌన్లో హెడ్ క్వార్టర్లోనే ఉంటారు. సో వస్తే 84,000 వస్తుంది, లేదా ఒక 5,000 తక్కువ 80,000 వస్తుంది. ఓకేనా? మినిమం 8 ట్రైన్లో కనుక మీరు వెళ్తే CCTSగా 80 to 84,000 చేతికి ఇన్ హ్యాండ్ ఫస్టే వస్తుంది అనమాట. ఓకే, అండ్ తర్వాత ట్రైనింగ్ టైంలో మీకు ఎంత వస్తుంది అది కూడా తెలుసుకోవాలి కదా. సో ట్రైనింగ్ టైంలో మనకి జనరల్గా ఎంత వస్తుంది అంటే ఈ బేసిక్ ఎంత అయితే ఉందో బేసిక్ ప్లస్ డిఏ ట్రైనింగ్ టైంలో ఇస్తారనమాట. ఓకేనా? ట్రైనింగ్ టైంలో మీకు ఇచ్చే అమౌంట్ ఎంత ఇస్తారు, బేసిక్ ప్లస్ డిఏ. సో ఇది ప్లస్ ఇది కలిపితే 53,100 ఇస్తారనమాట. సో అంత అమౌంట్ మీకు ట్రైనింగ్లో స్టైపండ్గానే ఇస్తారు. తర్వాత మీరు పోస్టింగ్ వస్తే ఇంచుమించు ట్రైన్లో అయితే 80,000 నుంచి 85,000 దాకా ఇన్ హ్యాండ్ వస్తుంది, ఏది కటింగులు పోను. అండ్ ఈ CCTS salary లాగే స్టేషన్ మాస్టర్ శాలరీ కూడా తెలుసుకోవాలి డీటెయిల్గా అనుకుంటే స్టేషన్ మాస్టర్ శాలరీ అని అయితే కామెంట్ చేయండి. అండ్ దాంతోపాటు ఈ CCTS పోస్ట్ని JAA పోస్ట్ని కంపేర్ చేయమంటున్నారు. సో కంపేర్ చేసి ఏది బాగుంటుంది అని చెప్పమంటున్నారు. సో దానికి సంబంధించిన వీడియో CCTS versus JAA అని టైప్ చేయండి ఆ వీడియో కనుక మీకు కావాలంటే. సో that ఏది ఎక్కువ వస్తే నేను ఫస్ట్ ఆ వీడియో అయితే చేస్తాను. ఇకపోతే నేషనల్ హాలిడే అలవెన్స్ అంటే మీరు ఒకవేళ ఈ ట్రైన్ అన్నది సెలవు రోజుల్లో కూడా వర్క్ చేస్తుంది కదా, సో అప్పుడు కనుక మీరు డ్యూటీ చేస్తే ఆ రోజు ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. ఎంత అమౌంట్ వస్తుంది అంటే మీకు 630 రూపీస్ ఇదివరకు వచ్చేది, ఇప్పుడు 50% డిఏ పెరిగిన తర్వాత 787.5 రూపీస్ అయితే వస్తున్నాయి. అంటే 780 రూపాయలు అప్రాక్సిమేట్గా అయితే ప్రతిరోజు మీరు నేషనల్ హాలిడే రోజు వర్క్ చేసినందుకు గాను ఆ నేషనల్ హాలిడే రోజుకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇస్తారు. ఎన్ని నేషనల్ హాలిడేస్ చేస్తే అన్ని 780s వస్తాయి అన్నమాట నెలకి. తర్వాత ఇకపోతే నైట్ డ్యూటీ అలవెన్స్ ఎంత వస్తుంది మీకు? సో నైట్ డ్యూటీ అలవెన్స్ మీకు 65.5 రూపాయలు అయితే వస్తుంది పర్ 6 అవర్స్. అంటే మీరు 6 అవర్స్ వర్క్ చేస్తే 6 అవర్స్కి 265 రూపాయలు అయితే ఇస్తారు. నైట్ డ్యూటీ అంటే మీరు మినిమమ్ నైట్ 10 PM నుంచి 6 AM వరకు వర్క్ చేయాలి, దాన్ని నైట్ అని కన్సిడర్ చేస్తారు. 6 అవర్స్ వర్క్ చేస్తే 265 రూపీస్ మీకు అప్రాక్సిమేట్గా వస్తుంది అనమాట. సో ఇదేం పెద్ద అమౌంట్ అయితే కాదు ఆ నైట్ చేసిన దానికి. నెక్స్ట్ మనకి స్టేషన్ మాస్టర్ లాగా లేదా గూడ్స్ గార్డు ALP లాగా ఓవర్ టైం అమౌంట్ అయితే మీకేమీ ఎక్స్ట్రా రాదు ఈ కేసులో CCTS పోస్టులకి. నెక్స్ట్ పోతే చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ అయితే వస్తుంది మీకు. సో మీ పిల్లలు కనుక ఏదైనా స్కూల్లో చదివితే 27,000 వరకు ఒక చైల్డ్కి 27,000 వరకు నార్మల్గా అయితే వస్తుంది. ఇప్పుడు DA 50% పెరిగింది కాబట్టి 33,750 రూపీస్ వరకు వస్తుంది ఒక చైల్డ్కి. అండ్ స్కూల్ అంటే స్కూల్ అనే కాదు, 18 ఇయర్స్ వచ్చే వరకు ఏం చదివినా కూడా మినిమం అంత అమౌంట్ అయితే వస్తుంది. అలా ఇద్దరు పిల్లలకి ఇస్తారు. ఇంచుమించు 68,000 దాకా దగ్గర దగ్గర మీకు స్కూల్ ఫీజుకి సంబంధించి లేదా ట్యూషన్ ఫీజు సంబంధించి వస్తుంది అనమాట. అలాగే హాస్టల్ కనుక మీ పిల్లలు హాస్టల్లో ఉంటే కూడా ఎక్స్ట్రా అమౌంట్ అయితే వస్తుంది. ఎంత వస్తుందో చూద్దాం. 8,437.5 పర్ మంత్ అయితే వస్తుంది అనమాట. సో ఇది ప్రతి నెల ఇవ్వరు, ఇంటూ 12 చేసి ఒకేసారి ఇస్తారు. ఇంచుమించు మీకు 1,00,000 రూపాయల పైనే ఒక చిల్డ్రన్కి హాస్టల్ ఫీజుకి అయితే వస్తుంది. అలా ఇద్దరికైతే ఇస్తారు, అది ప్రతి year. Okay, next Diwali bonus వచ్చేటప్పటికి మీకు ఎక్స్ట్రా 17,951 పర్ ఇయర్ అయితే వస్తుంది. ఓకే, సో ఇవన్నీ మీకు ఎక్స్ట్రాగా ప్రతి ఇయర్ వస్తుంటాయి అండ్ కొన్ని ప్రతి నెల వస్తుంటాయి. సో ఇలాగా ఇంచుమించు 80,000 శాలరీ నుంచి ఎక్స్ట్రా మళ్ళీ మీకు 1,00,000 రూపాయల వరకు హాస్టల్ ఫీజు అండ్ 60,000 దాకా మీకు చిల్డ్రన్ ఎడ్యుకేషను ఇవన్నీ అయితే వస్తాయన్నమాట. అండ్ నేషనల్ హాలిడేకి ఎక్స్ట్రా ఉంటుంది, నైట్ డ్యూటీకి టీఏ ఇవన్నీ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. సో ఇంత మంచి జాబ్ని మీరు క్రాక్ చేయాలంటే ఆబ్వియస్గా కాంపిటీషన్ ఎలా ఉంటుందో మీకు అర్థం అయ్యే ఉంటుంది. సో చాలా హై కాంపిటీషన్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా, చాలా చాలా ఎక్కువ కాంపిటీషన్ అయితే ఉంటుంది. దానికి మీరు గట్టిగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి ప్రాపర్గా ప్లాన్ చేసుకుని రివిజన్ PYQs చేస్తే కానీ అది వచ్చే ఛాన్స్ లేదనమాట. దానికి సంబంధించి మేము హెల్ప్ఫుల్గా కోర్సెస్ అయితే లాంచ్ చేసాం రైల్వేకి సంబంధించి. సో అది నేను మీకు ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. సో చూసారు కదా, ఇక్కడ మీరు ఫిజిక్స్, బయాలజీ, కెమిస్ట్రీ, అట్లాగే మ్యాథ్స్, రీజనింగ్ కంప్లీట్ క్లాసెస్ అయితే చేసాం. NTPC ఇప్పుడు ఇందాక మనం చెప్పిన పోస్ట్ కావాలి అనుకుంటే అందులో కూడా ఇవన్నీ ఉంటాయి. సో మెజారిటీ ఒక 70% సిలబస్ ఇవే ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఇవి కాకుండా ఎక్స్ట్రా కరెంట్ అఫైర్స్ అని ఇంకా పాలిటీ, హిస్టరీ అవి కూడా ఉంటాయి, అవి ఒక 30%. సో 70% పోర్షన్ ఆల్రెడీ కంప్లీట్ చేసాం. ఎవరికైతే నీడ్ ఉందో మీరు తీసుకోవచ్చు. ఇట్లా విడివిడిగా కాకుండా కలిపి తీసుకోవాలనుకుంటే కూడా చూపిస్తాను నేను మీకు ఎలా తీసుకోవచ్చు అని. సో ఇక్కడ చూసారు కదా, జనరల్ సైన్స్ మొత్తం కలిపి తీసుకోవచ్చు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ మొత్తం కలిపి 599కే వస్తుంది. అండ్ తర్వాత బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మీకు మొత్తం ఇది మీకు నార్మల్గా ఎన్టీపీసీలో అయితే ఉండదు, బట్ ఏఎల్పికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి 699కి వస్తుంది. లేదు కంప్లీట్ టెక్నీషియన్ కోర్స్ కావాలన్నా 999కి వస్తుంది. Complete ALP course CBT 1, CBT 2, part A, CBAT ఉన్న మొత్తం కావాలనుకుంటే 1199 కల్లా వస్తుంది. ఈ మొత్తం కోర్సుల మీద SARAN అనే కూపన్ కనుక వాడితే మీకు ఎక్స్ట్రా 10% డిస్కౌంట్ కూడా వస్తుంది ప్రతి దాని మీద. సో తప్పకుండా ఇంత మంచి తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీతో చెప్తున్నాం కాబట్టి డెఫినెట్గా తీసుకుని ట్రై చేయండి. ఒక మూవీ కంటే తక్కువ రేటు అండ్ చాలా చాలా తక్కువ రేటు. మీరు బయట ఇదే తీసుకోవాలంటే 10,000 20,000 కూడా ఉంటాయి. ఓకే, బట్ మేము ఆల్రెడీ ఎన్టీపీసీ క్రాక్ చేసిన వాళ్ళమే కాబట్టి ఇందులో చెప్పిన వాళ్ళు మీకు ఒక క్లియర్ ఐడియా ఉంటుంది. మేము చెప్పింది ఎగ్జామ్లో మ్యాక్సిమం వస్తుంది, ఎందుకంటే మేము ఆల్రెడీ ఆ ప్యాటర్న్ ఎలా ఉంటుందో మాకు తెలుసు, మేము దాన్ని బేస్ చేసుకుని ప్రిపేర్ చేసాం మొత్తం కోర్సు. సో మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా రైల్వేకి సంబంధించి ఇండివిజువల్ కోర్సెస్ అయితే తీసుకోవచ్చు మీరు ఇక్కడ. సో మీరు ఈ కోర్సెస్ కనుక తీసుకోవాలనుకుంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కంపల్సరీ డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేయండి. అండ్ అలాగే మీకు కనుక ఏమైనా డౌట్స్ వస్తే సబ్జెక్ట్ రిలేటెడ్ మీరు ఇక్కడ మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయ్యి అక్కడ మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవచ్చు, ఎవరో ఒకళ్ళు సాల్వ్ చేస్తారనమాట, క్లియర్ చేస్తారు. అండ్ అలా కాకుండా పర్సనల్గా నాతో మాట్లాడాలి, నన్ను రీచ్ అవుట్ అవ్వాలి అనుకుంటే కూడా మీరు నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఫాలో అయ్యి అక్కడ నన్ను రీచ్ అవుట్ అవ్వచ్చు. బట్ చాలామంది అయితే మెసేజ్ పెడతారు, సో అందరికీ రిప్లై ఇవ్వడం అయితే కుదరదు, కానీ నేను మీ మెసేజ్ అయితే చదివి రిక్వైర్డ్ వీడియోస్ ఏమైనా చేయాల్సి వస్తే చేస్తాను. అండ్ పాసిబుల్ ఉంటే నేను చూసిన వాటికి రిప్లై ఇవ్వటానికి అయితే ట్రై చేస్తాను. సో ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఇట్లా ఉంటుంది. సో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ అండ్ ఇన్స్టాగ్రామ్ సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చాను, అలాగే మా యాప్ లింక్ ఉంటుంది. అండ్ దాంతోపాటు బెస్ట్ బుక్స్, రైల్వేకి సంబంధించిన బెస్ట్ బుక్స్ లింక్స్ కూడా ఇచ్చాను. సో ఒకసారి చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉందన్నమాట. అండ్ అలాగే మీరు గవర్నమెంట్ జాబ్స్లో అసలు ఎట్లా ఇస్తారు, గ్రేడ్ పే అంటే ఏంటి, లెవెల్ అంటే ఏంటి, ఇవి తెలియకపోతే పే స్కేల్, దాని మీద నేను డీటెయిల్ వీడియో అయితే చేశాను. సో ఈ వీడియో ఒకసారి చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా అది కూడా చెక్ చేయండి. ఒక క్లియర్ పిక్చర్ అయితే వస్తుంది శాలరీస్ ఎలా వర్క్ అవుతాయి గవర్నమెంట్లో అని. దాంతోపాటు ఇప్పుడు ఈ పోస్ట్ CCTS గురించి మనం మాట్లాడుకున్నాం కదా, ఆ జాబ్ అసలు కంప్లీట్ జాబ్ ప్రొఫైల్ కానీ లేకపోతే ఎలా ఉంటుంది శాలరీ మొత్తం డీటెయిల్స్ క్లియర్గా నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను అనమాట, జాబ్ ప్రొఫైల్, ప్రమోషన్స్ అవన్నీ. సో ఆ వీడియో లింక్ కూడా నేను ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. సో మీకు ఈ జాబ్కి రిలేటెడ్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ దాంతోపాటు మీకు స్టేషన్ మాస్టర్ శాలరీ వీడియో కావాలంటే స్టేషన్ మాస్టర్ శాలరీ అని, లేదా ఈ జాబ్ CCTS versus JAA పోస్ట్కి కంపేర్ చేసి ఏది బాగుంటుందో చెప్పమంటే ఆ వీడియో కూడా చేస్తాను. దానికి మీరు CCTS versus JAA అని కామెంట్ అయితే చేయండి. ఏది ఎక్కువ వస్తే నేను ఫస్ట్ ఆ వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇంతగా, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ తేజస్.